సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ముగ్గురు అక్క చెల్లెమ్మల అంత్యక్రియలు ముగిశాయి. ఆ ముగ్గురు ఆడపిల్లలు ఉన్నత విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. కొద్ది రోజులైతే ఆ తల్లిదండ్రులను కూర్చోబెట్టి చూసుకునేవాళ్ళు. ఆడపిల్లలు కడుపులోనే చంపేస్తున్న ఈ రోజుల్లో ఆ ముగ్గురు ఆడపిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించి చేతికొచ్చే టైంకి ముగ్గురు కూడా దూరం కావటం ఆ తల్లిదండ్రులకు ఎంత కడుపు కోత చెప్పండి. ముగ్గురు కలిసి ఒకేసారి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవటం నిజంగా జీర్ణించుకోలేనటువంటి విషయం. ఇంట్లో నుంచి ఒక పాడె కదిలితేనే ఇంటిల్లి పాది శోక సంద్రం అయిపోయే పరిస్థితి. అలాంటిది ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురికి ఇంచుమించు 20 ఏళ్ల వయసు. ఒకే ఇంట్లో నుంచి ముగ్గురు మహాలక్ష్ములు ఇలా ఒకేసారి పాడెపై తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతుంటే ఆ ఇల్లు కాదండి, ఆ కుటుంబ సభ్యులే కాదు, మొత్తం ఊరు కూడా, ఊరంతా కన్నీరు పెట్టింది. ఒక్కసారి ఆ దృశ్యాలు చూడండి. ఈ ప్రమాదంలో ఒకే ఇంట్లో ముగ్గురు అక్క చెల్లెళ్ళు చనిపోయారన్నటువంటి వార్త ఆ గ్రామం మొత్తం, పెరకంపల్లి మొత్తం కూడా విషాదంలో ముంచేసిన పరిస్థితి ఉంది. వాళ్ళతో అనుబంధం ఉన్నవారు ఆ కాలనీలో, ఆ ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళే కాదు. ఎందుకంటే ఈ చేవెళ్ల రోడ్డు ప్రమాదం, కంకర టిప్పర్ వచ్చి ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఇందులో మన ఊరు వాళ్ళు, ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, ఎల్లయ్య గౌడ్ పిల్లలు, ముగ్గురు అమ్మాయిలు కంకర కింద సమాధి అయిపోయి చనిపోయారని వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో షాక్ అయిపోయారండి. ఆ ఊరు మొత్తం కన్నీళ్ళు, ఆ కుటుంబ సభ్యులతో పాటు ఊరు మొత్తం కూడా ఏడ్చినటువంటి పరిస్థితి. అంతిమయాత్ర జరిగేటప్పుడు, తీసుకెళ్ళేటప్పుడు, అంతకు ముందు అక్కడ ఏడవని మహిళ అంటూ ఎవరు లేరండి. కుటుంబ సభ్యులు తీవ్రంగా రోధించినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆ దృశ్యాలు, ఆ ఫోటోలు అందరినీ కూడా గుండెను బరువెక్కించినటువంటి పరిస్థితి ఉంది. అందరినీ కదిలించేస్తున్నాయి అక్కడ దృశ్యాలు. మీరు ఏ లోకంలో ఉన్నా మీ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను తల్లులు అంటూ ఆ ఊరంతా కూడా జనం తుది వీడ్కోలు పలికారండి. రోడ్డు పొడవున ఆ ముగ్గురు మహాలక్ష్ముల కోసం దారి పొడవున జనం నిలబడి ఏ విధంగా కన్నీటి వీడ్కోలు పలుకుతున్నారు చూడండి. ఆ తల్లి కూర్చొని ఏడుస్తుంది, ఆ దేవుడు నన్నైనా తీసుకెళ్లాల్సింది కదా, నా పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళాడని చెప్పి ఆ తల్లి నిజంగా ఏడుస్తుంటే, తమ్ముడు ఉన్నాడండి, ఒక చిన్న తమ్ముడు ఉన్నాడు ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళకి. అతను కూడా ఏడుపు ఆపుకోలేకపోతా ఉన్నాడు. అమ్మా ఏడవకు, అమ్మా ఏడవకు అని చెప్పి అతను కూడా ఏడుస్తుంటే నిజంగా ఆ దృశ్యం చూసిన వాళ్ళు ఆ ఊరి జనమంతా కూడా బోరున విలపించారండి. అంత బాధాకరం. ఇంట్లో ఉన్న ముగ్గురు పిల్లలు ఎప్పుడు సెలవులు వచ్చినా సరే ఇంటికి వస్తారండి. ఎప్పుడు ఏ చిన్న సెలవు దొరికినా ఇంటికి వస్తారు తల్లితో తండ్రితో.
అక్కడ ఉన్నటువంటి ఆ ఇరుగు పొరుగు వాళ్ళతో, కుటుంబ సభ్యులతో ఎంత సరదాగా అంటే అంత సరదాగా గడిపేవాళ్ళు. వాళ్ళ అమ్మను ఆట పట్టేయటం, తండ్రితో సరదాగా మాట్లాడటం, ఇవన్నీ కూడా గతం తాలూకు జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ, ఎందుకు బిడ్డ మమ్మల్ని ఇంత అన్యాయం చేసి వెళ్ళిపోతున్నావు అని చెప్పి వాళ్ళు ఏడుస్తుంటే నిజంగా ఆ దృశ్యాలు నేను చూశాను. నాకు కూడా అసలు బాధ తన్నుకుంటూ వస్తుంది. ఏ కుటుంబానికి ఇంత బాధ కలగకూడదండి. అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఆ ఆడపిల్లల్ని, ఆ మహాతల్లుల్ని దేవుడు ఈ విధంగా తీసుకెళ్తాడని చెప్పి అసలు ఎవ్వరూ కూడా ఊహించలే. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఊరు మొత్తం కూడా కన్నీటి వీడుకోలు పలికారు. బిడ్డలారా ఇక సెలవు అంటూ శ్మశానం వైపు అందరూ కూడా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంత బాధాకరం చూడండి. మొత్తం ఆ ఊరంతా ఈరోజు గతంలో ఎప్పుడు ఈ విధంగా ఊరంతా కదులొచ్చి ఒక దగ్గరకు వచ్చి ఇంత బాధపడినటువంటి సందర్భం ఎప్పుడూ లేదు. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇంకా చాలామంది వచ్చారు. ఎల్లయ్య గౌడ్ కుటుంబాన్ని ఓదార్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ తల్లి ఇంకా బాధపడుతూ ఉంది. ఆ ముగ్గురు అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారి తల్లి నిజంగా ఎంత బాధపడుతూ ఉంది. నిన్నంటే సొమ్మసిల్లి పడిపోయింది నిన్న అక్కడ ఘటనా స్థలం దగ్గర, ఆసుపత్రి దగ్గర. ఇంత అన్యాయం చేశాడు నాకు దేవుడు అని చెప్పి తను బాధపడిపోతా ఉంది. నిజంగా ఇంత దారుణం అండి. ఆ ప్రమాదం తాలూకు పరిస్థితులు ఇంకా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఇంకా జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. ఇంత ఘోరంగా, ఇంత ప్రమాదమా? ఆర్టీసీ బస్సులో ప్రయాణించినా కానీ మన బతుకుకి గ్యారంటీ లేదా? నిజంగా చాలా అంటే చాలా బాధాకరం. కొంతమంది తమ పిల్లల్ని కోల్పోతే, కొంతమంది తల్లిదండ్రులను కోల్పోయారు. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారంటే తల్లి తండ్రి ఇద్దరు కూడా చనిపోయిన పరిస్థితి. ఎంత బాధ చెప్పండి. ఆ పిల్లల బాధ్యత ఎవరు చూసుకుంటారని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకున్న పరిస్థితి, కుటుంబ సభ్యులు. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. నిజంగా పెరకంపల్లి గ్రామం మొత్తం కూడా విషాదం అయిపోయినటువంటి పరిస్థితి. ఆ పిల్లలకి పెళ్లి చేసి అత్తారింటికి సాగనింపాల్సినటువంటి రోజులు దగ్గర పడుతున్నటువంటి సమయంలో ఇట్లా శ్మశానం వైపు సాగనింపాల్సిన పరిస్థితి వచ్చిందేంటి దేవుడా అని చెప్పి ఆ కుటుంబ సభ్యులు ఎంత రోధిస్తూ ఉన్నారు. ఆ తల్లిదండ్రులు కూడా అసలు మమ్మల్ని తీసుకుపోయినా బాగుండేది, పిల్లలు ఏం చేశారా దేవుడా అని చెప్పి వాళ్ళు కూడా గుండెలు బాదుకుంటూ రోధిస్తున్నారు. చాలా అంటే చాలా దారుణం. ఇప్పటికైనా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కుటుంబాలు చూడండి ఎంత రోధిస్తున్నాయో. ఈ కుటుంబాలు 19 మంది చనిపోయి కుటుంబాలు కుటుంబాలు ఛిద్రమైపోయినటువంటి ఈ సన్నివేశాలు చూసిన తర్వాత పాలకులకు కనువిప్పు కలగాలి. ఎన్జిటి కూడా డైరెక్షన్ ఇచ్చింది, ఆ రోడ్డుని వెడల్పు చేసుకోవచ్చు, ఆ మర్రి చెట్లని కాపాడుకుంటూ రోడ్లను వెడల్పు చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా రోడ్డు వెడల్పులు చేయాలి. అటుగా వచ్చే వాహనాలు ఇటుగా వచ్చే వాహనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలి. రోడ్లను బాగు చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాలకులు ఇప్పటికైనా బాధ్యత వహించి చర్యలు తీసుకోవాలి.
ఒక్కడ పని ముగ్గురు పోగొట్టుకుంటానా?
కానీ దేవుడు చేసింది, దేవుడు చేసింది.
నా పిల్లలు ముత్యాలైందన్నా.
పిల్లాని ముఖం చూసాను నువ్వు అట్లా వాడు ఆగమవుతాడు.
మీ పిల్లగాని వాళ్ళకు పోలే అంటా ఉంటే అన్నా, నన్ను తీసుకుపోయి వాడు పెట్టింటే వాడు చూసుకుంటుంటా.
నువ్వు అట్లా వాడు ఆగమవుతాడు. అట్లా ఏడో అక్క, అట్లా ఇగో ఊకో ఊకో ఊకోరా ఊకో.
నేను ఎన్ని పూజలు చేస్తా అన్నా, నా పిల్లలు చక్క కన్న పూజలు చేసిన.
కానీ దేవుడు చేసింది, దేవుడు చేసింది.
నా పిల్లలు ముత్యాలైందన్నా.
కానీ మా పిల్లలు బతికే కొట్టన్నా సార్.